ఒకప్పుడు రమణ అనే పేద రైతు అడవిలో ఒక అద్భుతమైన చిలుకను కనుగొన్నాడు. ఆ చిలుక మాటలు మనుషుల కంటే స్పష్టంగా, మధురంగా ఉండేవి. ఆ చిలుక పాటలు వింటే ఎవరికైనా దుఃఖం మాయమై ఆనందం ఉప్పొంగేది. ఒకరోజు ఆ అడవికి వేటకు వచ్చిన రాజు ఆ చిలుకను చూసి మంత్రముగ్ధుడయ్యాడు. ఆ చిలుకను ఎలాగైనా తన రాజభవనానికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రమణ ఎంత చెప్పినా రాజు వినకుండా బలవంతంగా చిలుకను తీసుకెళ్తాడు. రాజభవనంలో బంగారు పంజరంలో బంధించబడిన చిలుక తన స్వేచ్ఛను కోల్పోయి దుఃఖిస్తుంది. అది రాజుతో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. కాని రాజు దాని మాటలను పట్టించుకోడు. చిలుక తన దుఃఖాన్ని పాటల రూపంలో వ్యక్తం చేస్తుంది. దాని పాటలు రాజభవనంలో విషాద వాతావరణాన్ని సృష్టిస్తాయి. చిలుక పాటలు విన్న రాణి దాని దుఃఖాన్ని అర్థం చేసుకుంటుంది. ఆమె రాజుతో మాట్లాడి చిలుకను విడిచిపెట్టమని కోరుతుంది. మొదట రాజు నిరాకరించినా రాణి పట్టుదల ముందు అతను ఒప్పుకుంటాడు. చిలుకను విడిచిపెట్టిన తరువాత అది రమణ దగ్గరికి తిరిగి వెళ్తుంది. రమణ చిలుకను చూసి సంతోషిస్తాడు. ఆ సంఘటన తర్వాత రాజు కూడా మారతాడు. అతను జంతువులను గౌరవించడం నేర్చుకుంటాడు. ఆ చిలుక పాటలు రాజభవనంలో శాంతిని నెలకొల్పుతాయి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.